నిన్న జరిగిన రామోజీ ఎక్సలెన్సీ అవార్డుల్లో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. చాలా చాలా విషయాలు మాట్లాడారు, చాలా హుందాగా మాట్లాడారు. ఈ విషయం ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను, హైలైట్ చేయదలుచుకున్నాను. ఆయన ఒక ఉచ్చైస్వరంలో, చాలా రాజకీయ ప్రసంగంలో చేసేటటువంటి హై టోన్లో మాట్లాడకుండా మామూలుగా సాధారణంగా తన గొంతుని దానికి ఆ సందర్భానికి అనుకూలంగా మలుచుకొని ఆయన మాట్లాడారు. ఆయన చాలా హుందా అయినటువంటి భాషలో మాట్లాడారు. దీన్ని ఇక్కడ ప్రశంసిస్తూ చెప్పాలి. అంతేకాకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను సూచించేది ఏంటంటే, ఇదే హుందాతనాన్ని మీరు రాజకీయ ప్రసంగాల్లో కూడా కొనసాగించండి. మీరు అవతలి వాళ్ళు ఏదో తక్కువ రకం భాష మాట్లాడుతున్నారని మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎవరో ఒకళ్ళు అనుకుందాం కాసేపు, వాళ్ళు తక్కువ స్థాయి భాష మాట్లాడితే మీరు కూడా తక్కువ స్థాయి భాష మాట్లాడాల్సిన అవసరం లేదు. నాలుగు సార్లు మీరు హుందా అయిన భాష మాట్లాడండి, అవతల వాళ్ళు కూడా మారతారు. అవతల వాళ్ళు కూడా మళ్ళీ హుందాతనం చూపిస్తూ భాష మాట్లాడాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అంతే కదండి, తెలుగులో ఉన్న సౌకర్యం ఏంటంటే, మీరు మీ ప్రతిపక్ష నాయకుడి మీద ఎవరైనా సరే చాలా తీవ్రమైన విమర్శలు చేయాలనుకున్నా కూడా దానికి తగిన ఘాటైన పదజాలం తెలుగులో ఉంది. మీకు దొరకక కాదు, భాష చాలా ఉంది. అంత ఘాటుగా అవతల వాడిని విమర్శించవచ్చు. కానీ మీరు అలాంటి సందర్భాల్లో మీరు ఎంచుకునేటటువంటి భాష మీ అభివ్యక్తి మీ హుందాతనాన్ని పెంచలేవు, మీ హుందాతనాన్ని తగ్గిస్తాయి. ఈ కారణంగా నిన్న మీరు మాట్లాడినటువంటి హుందాతనమైనటువంటి భాషని, అలాంటి అభివ్యక్తీకరణని మీరు కొనసాగిస్తే రాజకీయాల్లో మీ ఇమేజ్ చాలా బాగా పెరుగుతుంది. దానివల్ల మీకు మంచి పేరు వస్తుంది.